హాయ్ అండి, నమస్తే, welcome back Kavya ismart harini. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏం లేదండి, ఈరోజు మా టిఫిన్ సెంటర్లో నేను దోశ ఏ విధంగా వేస్తున్నానో చూపిస్తాను, చూసేయండి. అన్ని టిఫిన్ అంతా అయిపోయిందండి, లాస్ట్కి వచ్చేసాము. మేము మేము తినడానికి వేసుకుంటున్నానండి. మా ఆయనకి ఒక చిన్న కారం దోశ, ఎగ్ దోశ ఇద్దరం సగం సగం చేసుకుందామని అనుకున్నాము. అందుకని ఒక కారం దోశ, ఒక ఎగ్ దోశ వేస్తున్నాను. కారం దోశ కూడా చిన్నదేమన్నాడు, అందుకని చిన్న దోశ వేస్తున్నాను. ముందుగా కలిపి పెట్టుకున్నాం కానీ అది దోశ పోసేసాను. దీని మీద ఒక రెండు కారం వేసేసుకుంటాను. మామూలుగా కారం దోశ అయితే ఒట్టి కారంతోనే వేసుకుంటారు. మా ఆయన కొంచెం చట్నీ కూడా వేయమన్నాడండి, అందుకని మళ్ళీ చట్నీ గట్టి చట్నీ వేస్తున్నాను. కొంచెం నూనె వేసేసి బాగా కాలనీయాలి. చూడండి, నేను వేసింది సరిపోక మళ్ళీ మా ఆయన మళ్ళీ వేసుకున్నాడు. ఇట్లా కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. కారము చట్నీ రెండు కలిపి వేసిన దోశ అండి ఇది. ఈసారి ఒట్టి కారం దోశ ఒక వీడియో తీసి పెడతాను. కావాలన్నప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఏమేమి వేయాలో చేస్తాను. చట్నీ కదండి, అందుకని అతుక్కుంటుంది సైడ్ ఏమో కాలిపోయింది. కలర్ కూడా బాగా వచ్చింది కదా, తీసి పక్కన పెట్టేసుకుంటాను. ప్లేట్ తీసుకురాలేదండి, అందుకని మళ్ళీ వేసాను. దీని మీద ఒక దోశ పెనం మీద ఒక లేయర్కి ఆరు దోశలు పడతాయండి నార్మల్గా అయితే. అటు సైడ్ బాగా మాడిపోతుంది, అందువల్ల రావట్లేదు. ఇటు సైడు కింద సైడు మూడు, పైన వచ్చి రెండు వస్తున్నాయి. మొత్తం ఐదు దోశలు అయితే కవర్ అవుతున్నాయి. ఎవరైనా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు చిన్న పెనం తీసుకోండి, సరిపోద్ది. పొయ్యి కూడా చిన్నది తీసుకుంటే సెక్కి ఆ పెనం సైజుకి బాగా సరిపోద్ది. నాకు తెలియక అప్పుడు పెద్దవి తీసేసుకున్నాను. అసలుకి ఆనటం లేదు ఈ పెనం మాత్రం, అంత మందం తెచ్చినా ఆనటం లేదు, ఇంకా మందం కావాలంట. ఇప్పుడు ఎగ్ దోశ వేసుకుంటున్నాను.
దీనికి కూడా రెండు గంటలు వేసానండి. నాలుగు ఎగ్స్ వేస్తాను. పిండి అయితే రెండు గంటలు వేసాను కదా, నాలుగు గుడ్లు వేస్తాను. ఒకటి, రెండు, మూడు, కొంచెం కారం, ఇంకొకటి, నాలుగు సరిపోయాయి కదండి. ఇవి బాగా కారంలో ఎగ్స్ బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, ఇది మళ్ళీ ఇటువైపు తిప్పుకొని కాల్చుకోవాలి. చూడండి, దోశ కలర్ కూడా బాగా వచ్చింది కదా. మాకు వెళ్ళేది కూడా దోశ ఎక్కువ వెళ్తుందండి. ఇదే మామూలుగా అయితే ఎగ్ దోశ అయితే సింగిల్ అయితే ముప్పై అండి, డబుల్ అయితే నలభై. ఇది మాకు వేసుకుంటున్నాం కాబట్టి నాలుగు గుడ్లు వేసుకున్నాను. సగం సగం నాకు సగం, మా ఆయనకి సగం అని వేసుకున్నాను. అక్కడే కట్ చేసేస్తున్నానండి సగం సగం. చూడండి, మామూలుగా కారం దోశ అయితే ఇరవై రూపాయలు, కానీ పెద్ద దోశది మేము కావాలని చిన్నది వేసుకున్నాము. దాంట్లో నెయ్యి కారం కూడా ఉంటుందండి. నెయ్యి కారం అయితే ముప్పై రూపాయలు. మళ్ళీ పొడి కూడా వేస్తారండి కారంలో, అది కూడా వేస్తాను, కావాలంటే వేస్తాను ఎవరన్నా అడిగితేను. చూడండి, నాది హాఫ్, మా ఆయనకి హాఫ్ వేసి ఇచ్చేసాను. ఎంత బాగా వచ్చిందో చూడండి ఒక్కసారిగా. గుడ్డు కూడా బాగా కనిపిస్తుంది కదండి, నాలుగు గుడ్లు కదా వేసింది, అందువల్ల బాగా ఎగ్ కూడా బాగా ఆమ్లెట్కి బాగుంటుంది. మా ఆయనండి హాఫ్ ఆయన వేసుకున్నాడు, హాఫ్ నేను వేసుకున్నాను. ఆయన తిని ఎలా ఉందో చెప్తాడు చూడండి. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.